హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు. అదే అండి, మజ్జిగ పులుసు కూడా అంటారు కదా. ఈజీగా ఫాస్ట్గా ఎప్పుడైనా కర్రీ లేనప్పుడు ఇలా మజ్జిగ చారు చేసుకొని అన్నంతో తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే వేడి చేసిన శరీరానికి కూడా చల్లదనాన్ని ఇస్తుంది. ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను, చూసి ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, ఒకసారి నేను చెప్పిన విధంగా కూడా చూసి ట్రై చేయండి. ఇప్పుడు మజ్జిగ చారు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగు వేసుకోవాలి. కొద్దిగా పుల్లగా ఉండే పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా ఇలా కలుపుకొని ఇందులో మీకు ఎంత చిక్కగా కావాలి అనే దాన్ని బట్టి వాటర్ పోసుకొని మంచిగా మజ్జిగలాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలిపేశాక గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో సరిపడా పచ్చిమిర్చి, మీకు స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకొని పోపు వేయడం కోసం ఒక కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక 5-6 మెంతులు వేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే ఒక ఎండు మిరపకాయను కూడా తుంచి వేసుకోండి. తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని కలుపుకుంటూ లైట్గా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవుతే టేస్ట్ బాగుండదు, ఇలా కొద్దిగా పచ్చిగా ఉండాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ని వేసుకోవాలి. కొంచెం ఇంగువ, మంచి కలర్ కోసం పసుపు వేసుకొని కొద్దిగా కలుపుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ టైంలో మీకు ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. అలాగే మీకు ఇంకా కొంచెం పలుచగా కావాలంటే వాటర్ కూడా పోసుకొని బాగా కలుపుకోవచ్చు. అలాగే లాస్ట్గా పైన కొత్తిమీర చల్లి బాగా కలుపుకొని అన్నంలో వేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మజ్జిగ పులుసు రెడీ అయింది కదా. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.